తమ్ముడు మట్టి ప్రసాద్ మాతో ఉన్నాడు, మాతో అడుగులు అడుగేస్తూ ముందుకొస్తున్నాడు. గ్రామంపై అసలు సర్పంచ్ పై ఒక ఐదు నిమిషాలు మీతో మాట్లాడతారు, ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. తమ్ముడు ఐదు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
మిత్రులారా, తిరుమలాయపాలెం గ్రామ ప్రజలారా, మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే తిరుమలాయపాలెంలో జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో B J P party, B R S party, C P M party పొత్తు, ఈ మూడు పార్టీలు కలిపి ఒక పొత్తు. Congress party, C P I party, Telugu Desam party, ఈ మూడు పార్టీ ఈ మూడు పార్టీలు ఒక పొత్తు. ఎలాంటి పొత్తు లేకోకుండా ఇండిపెండెంట్ గా ఒక యువతి ఒక యువతని ఒక యువతి ఇండిపెండెంట్ గా ఉంగరం గుర్తు జక్కుల ప్రత్యూష అనే వ్యక్తి ఈ ఊరు తిరుమలాపాలెంలో తిరుమలాయపాలెం ఊరు పుట్టిన కాడ నుంచి మొట్టమొదటిసారిగా మీకు మేము పోటీగా ఉంటాం, మేము కూడా ఊరు అభివృద్ధి కోసం మేము ముందుంటాం అని చెప్పేసి అని తిరుమలాయపాలెం పుట్టిన కాడ నుంచి మొట్టమొదటిసారిగా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి, స్వతంత్ర అభ్యర్థి మన ముందుకు రావడం జరిగింది. అసలు తిరుమలాపాలెంలో ఏం జరుగుతుంది? కొంతమంది వ్యక్తులు మేము నిలబెట్టిన వ్యక్తి ఆ వ్యక్తే గెలుస్తాడు, మీరు ఏం పెట్టి ఏం చేసినా గెలవరని చెప్పేసి అని కొంతమంది ధీమాగా ఉంటున్నారు. ఆ ధీమా కాదు, తిరుమలాయపాలెం అభివృద్ధి ఎక్కడ పోయింది? ఒక్క తిరుమలాయపాలెం మండలానికి కాకుండా తిరుమలాయపాలెం ఊరికి, మన ఊరికి ఒక్క సంవత్సరానికి రెండు వేల పద్దెనిమిది గ్రామ పంచాయతీ చట్టం సవరణ ప్రకారంగా ఒక్క సంవత్సరానికి మన ఊరికి ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ అయితే ప్రతి సంవత్సరం. ఒక నెలకు వచ్చి రెండు వేల ఒక నెలకు వచ్చేసి ఇరవై ఎనిమిది వేల యాభై ఒక్క రూపాయి మన గ్రామానికి వస్తుంది. అట్లనే ఇంటి పన్నులు, కరెంటు బిల్లులు, అట్లనే షాపింగ్ మాల్ షాపింగ్ మాల్స్, కొత్తగా ఇల్లు కట్టుకునేటోళ్ళు, ఇలాంటి రకరకాల పన్నులు మన గ్రామ పంచాయతీకి నెలకు ఒక లక్ష రూపాయలు వస్తున్నాయి. ఈ లక్ష రూపాయలు ఎడిపోతున్నాయి. మనకి శానిటైజర్ వేస్తున్నారా? సైడ్ కాలువలు కడుతున్నారా? మన వితంతులు ఎంతమంది, ఎంతమందికి పింఛన్లు వస్తున్నాయి? వికలాంగులు ఎంతమంది, వాళ్ళకి పింఛన్లు వస్తున్నాయా? బోధకాలకు సంబంధించిన వాళ్ళు బాధపడుతున్నారు. ఇక్కడ ముసలోళ్ళు ఎంతో మంది పింఛన్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మేము ఊర్లో ఊర్లలో మేము తిరుగుతా ఉంటుంటే చాలా మంది మాకు ఇల్లులు రాలేదు, మాకు అర్హులైనా కానీ పార్టీలను బట్టి మాకు ఇల్లులు ఇచ్చారు, పార్టీలను బట్టి ఇల్లులు ఇచ్చారు, మాకు పార్టీలు రాలేదు, మేము ఎవరికి చెప్పుకోవాలని చెప్పేసి అని చాలా మంది చెప్తున్నారు. అంటే గ్రామ పంచాయతీకి సంవత్సరానికి ఐదు లక్షలు డబ్బులు ఆ ప్రభుత్వం ఇస్తుంది, నెలకి ఇరవై ఇరవై ఎనిమిది వేల రూపాయలు వస్తున్నాయి. మరి మీరు ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? ఒక్క గ్రామ పంచాయతీ మీద ఒక్క ఒక్క గ్రామ సభలో కూడా ఎవరైనా వార్డు మెంబర్లు కానీ, సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ, ఇగో నెలకి ఇంత వస్తున్నాయి, సంవత్సరానికి ఇన్ని డబ్బులు వస్తున్నాయి, ఇగో ఇంత ఖర్చు పెట్టిన ఇంత అయినా అని చెప్పేసి అని గ్రామ పంచాయతీ బోర్డు మీద పెట్టిన రోజు ఒక్క బోర్డు అయినా ఉందా? తీర్మానం చేసినప్పుడు కానీ, గ్రామ సభలో పెట్టినప్పుడు కానీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టినామని చెప్పేసి అని మీరు చెప్పారా? ఎవరికైనా, ఏ ప్రజలకైనా చెప్పారా? ఇదే ప్రత్యూష మీరు ఉంగరం గుర్తుకి మీ విలువైన ఓటు వేస్తే గ్రామ పంచాయతీ మీద వచ్చే ప్రతి పన్ను ఎంత వస్తుంది, ఎంత ఖర్చు పెట్టినో, ఎంత మిగిలింది అని చెప్పేసి అని గ్రామ అభివృద్ధికి వాళ్ళు చేయటం కోసం మద్దతుగా మేము ఉంటున్నాం. మీరు కూడా అదే మద్దతుకి ఇస్తే ఇప్పుడు రాజేష్ అన్న చెప్పినట్టు మేము డబ్బు సంపాదించుకోవడం కోసం ఈ గ్రామ పంచాయతీల ఎలక్షన్లు నిలబడట్లా, ప్రజలకి సేవ చేయడం కోసం ఆ గ్రామ పంచాయతీలో జరుగుతున్న అవినీతుల గురించి చెప్పడం కోసమే మేము వచ్చామని చెప్పేసి అని మేము మన రాజేష్ అన్న చెప్పిండు. అట్లనే తిరుమలాపాలెంలో మనం చూస్తా ఉంటున్నాం, ఇప్పటికీ తిరుమలాపాలెంలో ఆడబిడ్డలు రోడ్డు ఎక్కితే కొక్కిరేని స్టేజీ గాని ఆ పోలీస్ స్టేషన్ కూడా ఉన్న బస్ స్టాండ్ గానీ ఇప్పటికక్కడ బస్ స్టాండ్ లేవు. ఆడబిడ్డలు కానీ ఎవరైనా డ్యూటీకి పోయే వాళ్ళు అక్కడ ఆ బస్ స్టాండ్ కాడ కోసం వెయిట్ చేస్తే వాన వచ్చినా ఎండ వచ్చినా అక్కడ నిలబడటానికి బస్ స్టాండ్ లేదు. ఇక్కడ మరి బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది, కాంగ్రెస్ పార్టీ పనిచేసింది, కమ్యూనిస్టులు పనిచేశారు. మరి బస్ స్టాండ్ ఎక్కడ ఉందా అని అడుగుతున్న వాళ్ళని మేము. బస్ స్టాండ్ ఎందుకు కట్టి లేదు? మీరు పెద్ద లీడర్లు కదా, మీకు ఎమ్మెల్యేలు తెలుసు, ఎంపీలు తెలుసు, మంత్రులు తెలుసు కదా. తిరుమలాపాలెంలో పోతానికి బస్ స్టాండ్ లేదు. తిరుమలాపాలెంలో కొత్త వాళ్ళు వస్తే కర్మగాని మనూరు తిరక్కోకుండా పిండి పూల దిగే పరిస్థితి ఉంది. ఎందుకంటే తిరుమలాపాలెం మెయిన్ రోడ్డు మీద లైట్లు లేవు, సెంట్రల్ లైట్లు లేవు. మరి అవి ఎవరు కట్టాలి? ఏంటా తిరుమలాపాలెంలో వచ్చిన పన్ను అంతా ఎడిపోతుంది, ఎవరి జేబులో పోతుంది? మీరు నిలబెట్టే వ్యక్తులు ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఎవరైతే ఎస్టీ బిడ్డలు ఉన్నారో ఆడబిడ్డలు, వాళ్ళు కూడా మన బిడ్డలే. కానీ వాళ్ళ ఎనకుండి నడిపించే బిడ్డలు మన బిడ్డలు కాదు. వాళ్ళు ఎనకుండి వీళ్ళ పెట్టుబడి పెట్టి ఏంటంటే ఒక వ్యవసాయాన్ని పెట్టుబడి పెడితే దాని మీద లాభం ఎట్టొచ్చిద్దో తీసుకుంటారు కదా రైతులు. వీళ్ళు కూడా ఆ అభ్యర్థులు నిలబెట్టి ఒక వ్యవసాయం లాగా ఆ అభ్యర్థి నిలబెట్టి వాళ్ళ మీద వచ్చే డబ్బుని తన్నుకొని పోయి మళ్ళీ గ్రామ పంచాయతీని వెనకబట్టడానికి వీళ్ళు చేస్తున్న ప్రయత్నం ఇది. కాబట్టి మార్పు అనేది ఈ అమ్మాయి మార్పు అనేది జక్కుల ప్రత్యూష ఉంగరం గుర్తుకి మీ విలువైన ఓటేసి తిరుమలాపాలెంలో మార్పు రావాలని చెప్పేసి అని మనవి చేస్తూ, ప్రియమైన ప్రజలారా, మన ఊరు చాలా శాంతి భద్రతంగా జరుగుతాయి ఎలక్షన్లు. మన ఊర్లో ఎలాంటి గొడవలు రావు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనందరం ఈసారి ఒక్కసారి గమనించండి, మొట్టమొదటిసారి ఒక ఆడబిడ్డ మీ ఇంటికి వచ్చి ప్రతి గడప గడప మీ ఇంటికి వచ్చి అడుగుతుంది, మార్పు కోసం మేము వస్తున్నాం, ఓటేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. వికలాంగులు, వితాంతులు, ముసలోళ్ళు, ఇల్లు లేని మహిళలు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ లిస్టు తీసుకొని వీధి లైట్లకు సంబంధించి, సీసీ రోడ్లకు సంబంధించి అవన్నీ లిస్టులు తీసుకొని మళ్ళీ ఇదే బ్యాచ్ మేమందరం మధ్య ప్రతి ఊ ప్రతి గల్లీ గల్లీ తిరిగి మీ సమస్యల కోసం పోట్లాడి అటు మంత్రినైనా కానీ, ఎమ్మెల్యే అయినా కానీ, కలెక్టర్ అయినా కానీ, ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ ఎవరినైనా ప్రశ్నించి మీకు రావాల్సిన గవర్నమెంట్ నుంచి రావాల్సిన ప్రతి స్కీమ్ ని మీకు అందించే బాధ్యత మాదని చెప్పేసి అని మీరు మమ్మల్ని గెలిపించాలని చెప్పేసి అని మనవి చేస్తూ తిరుమలాయపాలెం ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను.